పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి.
లోకేష్ బాబు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మహాపాదయాత్రని ఈరోజు మన కావ్య కృష్ణారెడ్డి మహాపాదయాత్రని కొనసాగిస్తున్న లోకేష్ అన్న ఆశయాలను దాదాపుగా ఈ పాదయాత్రలో అతను ఇచ్చిన ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అంటే యువతకు ఉద్యోగాల కాడి నుంచి ఇప్పుడు కంపెనీలు మనకి ఆంధ్రప్రదేశ్ కంపెనీలు తేటం కాడి నుంచి ప్రతి ఒక్క మాటని అతను నిలబెట్టుకున్న సందర్భంగా ఈరోజు కావలి అభివృద్ధి ప్రదాత మన కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు మహాపాదయాత్ర మన కావలి ఎన్టీఆర్ బొమ్మ సర్కిల్ కాడ నుంచి కొత్తపల్లి టూ థౌజండ్ కిలోమీటర్లు కాడికి దిగ్విజయంగా పాదయాత్రను కొనసాగిస్తున్న మన ఎమ్ ఎమ్మెల్యే గారికి అడుగు అడుగున పాదయాత్రలో ప్రతి ఒక్క గడప నుంచి ప్రతి ఒక్క పెద్దల కానించి పిల్లల కాని ప్రతి ఒక్క బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రోజు ఇది చలంచర్ల గ్రామంలో నుంచి శివపురం క్రాస్ రోడ్డు దగ్గర దాదాపుగా వందల సంఖ్యలో జనాభా వచ్చి తను పాదయాత్రలో పాల్గొనడానికి పెద్ద ఎత్తున ఈ విధంగా జనాభా రావటం, ఇది ఎమ్మెల్యే గారు చేసిన ఈ గ్రామాలు, ఈ చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధిని ఈరోజు ఈరోజు జనాభా ఆయన చేసిన అభివృద్ధికి సంకల్పంగా ప్రతి ఒక్కరు ఆయనతో నడిచేదానికి సిద్ధంగా కొత్తపల్లి గ్రామానికి ప్రతి ఒక్క పాదయాత్రను కొనసాగించడానికి ఆయన అడుగులు అడుగేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కావ్యకృష్ణారెడ్డి అభినందనలతో ప్రశంసిస్తున్నారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం ఆ దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
అదిగో ఛత్రపతి, ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంట కలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్ జంతు పోరాటమెంచి ఉరి కొయ్యల ఉప్పు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన చల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశమొ.